ఓ బా
ఎవరు రావడానికి
కట్టకెళ్తారే డబ్బులు.
జాకెట్ అంటే ఇగో చేతులు కాడ పిగిలిందంటే ఇగో ఎంట చూసి కుట్టు అంటే తిన్నాను వెళ్ళాలంట ఇగో.
సరే ఆడే. హాయ్ అండి, ఇప్పుడే మా తమ్ముడైతే వచ్చాడు. పొద్దున ఫోన్ చేశాను, నేను ఫోన్ చేయలేదు, ఏంది ఇంకా రాలేదని. ఇంకా మూడు జాకెట్లు అయితే కట్ చేసుకుని ఇప్పుడే మిషన్ అయితే బయట పెట్టేసుకున్నాను. ఈ లోపు అయితే మా బ్రదర్ అయితే వచ్చాడు. వచ్చుగా బుజ్జి వాళ్ళని
నేనే అల్లాడుతున్నా, వాళ్ళు ఎందుకు మా వాళ్ళు
రెండు రోజులు ఉండే వాళ్ళేగా.
రెండు రోజులు ఉండడానికి రేపు పది పడిత్తనం అయిపోతాను, ఎల్లుండి మందులు కట్టాలి. ఆ తర్వాత మళ్ళీ ఇంకో పని ఉంది, మళ్ళీ అది ఆ చేనికి మళ్ళీ పడిత్తనాలు పెట్టాలి.
గనుతేనే వేసేది మందు.
గంతనే అందుకే వచ్చింది.
ఏం చేద్దాం, ఏదో జ్వరాలు తగ్గినాయా?
సుమారు బాగుంది ఇప్పుడైతే. అందుకే మళ్ళీ
ఫోన్ కూడా చేయలేదు బయలుదేరేటప్పుడు.
చెప్పే బయలుదేరుతున్నాను.
పొద్దున చెప్పావు
మరి పొద్దునే బయలుదేరింది.
అమ్మనే బయలుదేరాక చేనుకి వెళ్తున్నట్టు.
ఒక గంట ఒక గంట బయలుదేరి
ఇప్పుడు టైం ఎంత అయింది?
పది పదకొండు అవుతుంది.
పదకొండు అయిందిగా. సరే కడుక్కో, ఆనందం ఉంది అందరికి. ఇంకా మూడు బ్లౌజులు అయితే కట్ చేసి పెట్టానండి. ఇంకన్నీ వచ్చేసి
అవి నీ చీరలు కనపడలేదంటే మేము ఫోన్ ఏమో బాగా
ఆ అమ్మ తీసుకెళ్ళింది అనుకుంటా, అమ్మ తీసుకొచ్చింది అనుకుంటా మనం చెప్పాక అమ్మకి. ఇంక దీనికి వచ్చేసి ఈ లేస్ అయితే వెయ్యాలా. ఇంక నేనే కొనుక్కొచ్చాను.
మళ్ళీ రేపు ఐదో తారీఖు రావాలి, విజయవాడ రావాలి.
ఐదో తారీఖా పనికా బో
పోయి బండికి ఇస్తా.
సరే కొంచెం పనుకో. ఎంతవరకు వచ్చింది?
పడతాం.
ఓకేనండి, ఇంకా మా తమ్ముడైతే వచ్చాడని
చపాతీలు, చికెన్ కర్రీ.
చపాతీలు చికెన్ కర్రీ అయితే రెడీ చేస్తున్నాను. ఇంకా ఆయిల్ అయితే పోసేసాము, ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై అయిపోతున్నాయి. ఇంకా కర్రీ వచ్చేసి మా తమ్ముడే చేస్తున్నాడు. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వాడైతే చాలా బాగా కుక్ చేస్తాడు. ఇంకా ఈరోజు వచ్చేసి మా తమ్ముడు చేతుల మీదుగా చికెన్ కర్రీ అయితే టేస్ట్ అయితే చేసేద్దాం. ఇంకా ఉల్లిపాయలు అయితే వేసేసుకున్నానండి. ఏమకయ్యా ఏ బావా, ఇంకొంచెం వాటర్ వేసి పట్టు బావా, సరిపోదు. ఇంకొంచెం వాటర్ ఏ తాలింపులో కలుపుదామా లేకుంటే చికెన్ వేసినాక వేస్తారా మసాలా? అల్లం వెల్లుల్లి పేస్ట్ బోల్ రే. ఈ ఉల్లిపాయలు వేగుతున్నాయి. అల్లం వెల్లుల్లి సిమ్లో పెట్టు.
వాడు చపాతీ చేశాను చూడు.
ఓకే అండి, ఇంకా అల్లం వెల్లుల్లి కూడా బాగా వేగింది. ఇగో తీసుకురా.
ఇంకో ఓకేనండి, ఇంకా ఉల్లిపాయలు అయితే బాగా వేగినాయి. ఇంక దాంట్లోనే మనం అల్లం వెల్లుల్లి అల్లం చిల్లిపాయ కొబ్బరి పేస్ట్ అయితే మొత్తం అయితే వేసేసాము. ఇంక దాంట్లోనే ఇంకా పసుపు కూడా యాడ్ చేసేసాడు. ఇంకా చికెన్ అయితే వేసుకుందాం. అది బాగా ఫ్రై అయినాక అది మొన్నే కొత్తగా అయితే నేషన్ తీసుకున్నాను. ఇది మా తమ్ముడు కోసం ఈరోజు ఓపెన్ చేస్తాను వంట కొత్తగా. ఇంకా అంతా వేగినాక చికెన్ అయితే వేసుకుందాము. ఈ లోపు అయితే చపాతీలు అయితే రెడీ చేస్తూ ఉంటాను. మా తమ్ముడు వచ్చేసి కర్రీ రెడీ చేస్తాడు. అబ్బో వాడు మామ కోసం చూడండి ఎంత కష్టపడుతున్నాడు.
అచ్చా, చపాతి ఏదైనా చేస్తున్నారు. ఆ చపాతి అంటారా?
ఒరే చపాతీలు కూడా చేస్తున్నాడు నీ కోసం.
పర్లే, పొలక బండి పెట్టొచ్చు.
రే చపాతి అక్ష వచ్చాగా
పుల్కా బండి పెట్టచ్చు. ఏరే పుల్కా బండి నువ్వు జాబ్ చేసేదైతే చక్కని జాబ్ చేసేదైతే. ఇంకలే ఇంకలే చేద్దాలే కొమ్మలేమో ఆకులు ఎద్దులేమో అమ్మ ఇంకా చేద్దాలే. ఇంకా మిషన్ అయితే దిగేసాను. ఇంకా తర్వాత కొడదామని చెప్పేసి మిషన్ దిగి ఎక్కడ ఎక్కడే ఆగిపోయినాయి. సరేనా, ఇంకా
అక్క.
ఏం లేదులే. ఇంకలే వాడు బల్లం దారలేదు.
మీరు వచ్చాగా చేశారు టమాటాలు.
టమాటాలు
ముక్కలు కట్ చేయకుండా పేస్ట్ చేసి వేసేసి మిక్సీ పట్టి వేసేసి.
యాక్ట్.
సరేనా, మా బామర్ది అయితే వచ్చాడని చెప్పి నేనైతే మటుకు ముట్లో వెళ్ళి ఇంకా కేజీ మాంసం అయితే తీసుకొచ్చాను. ఇప్పుడైతే ఇంకా కూర అయితే
ఈరోజు అదే వాతావరణం కూడా చాలా చల్లంగా ఉంది కదా.
ఆ వాతావరణం కూడా చాలా చల్లగా ఉంది. అసలు ఇందాక దాకా అయితే వర్షం పడినట్టు పడినట్టే ఉంది. ఇంకా అందుకని చెప్పి అయితే మా బామర్ది వచ్చాడని చెప్పి ఇంకా కేజీ అయితే చికెన్ అయితే తీసుకొచ్చి కర్రీ అయితే రెడీ చేయబోతుంది రోజా.
మా తమ్ముడు రెడీ చేస్తున్నాడు కర్రీ.
సుబ్బు రెడీ చేస్తున్నా సార్, సుబ్బు రెడీ చేస్తున్నాను అంటే కర్రీ అయితే.
అయ్యా
మరి పలావ్ చేస్తున్నా ఎవరు, నువ్వేనా?
మసాలా పొలం ఏం చేయలేదు, చపాతి ఒకటి చాలు అంటున్నాడు.
పలావ్ ఎందుకులే ఇప్పుడు.
ఆహా
సరేనా, ఇంకా చాలా మంది అయితే కోతలకు వచ్చి అయితే దగ్గర దగ్గరలో కోతలకు అయితే వచ్చేసినాయి. ఇంకా మిగిలిన వాళ్ళు అయితే పాపం కొంతమంది కోసుకుని అప్పటికప్పుడే అమ్ముకుంటున్నారు. ఇప్పుడైతే పదమూడు వందల పదమూడు వందల యాభై పద్దెనిమిది వందల దాకా ఉంది బత్త అయితే.
పదమూడు వందలు
ఇంకా చాలా వాటికి అయితే అమ్ముకునేటట్టే ఉన్నారు కొంతమంది అయితే. మిగి ఇప్పుడైతే గుడెలో కూడా వేసుకునేటట్టు అయితే ఏం లేరు.
మేము కూడా పదమూడు
మరి ఎట్టుండేది వాతావరణం అయితే మటుకే. ఇంకా కోతలకు వచ్చేటప్పుడు దగ్గర దగ్గర ఇంకో పది రోజులు వారం రోజులు అనే లోపలనే ఉన్నాయి కోతలకు వచ్చేటప్పటికైతే.
ఇప్పుడే వెళ్తుందా?
మరి వాతావరణం ఏం చేసిద్దో ఈ పంటలను అయితే. దేవుడి దేవాలు అయితే వానలు అయితే లేకుండా బాగుండేది. వాన పడిందంటే మరి మొత్తం కొంపే కొంప మునిగినట్టే ఉండేది. ఇంకా ఈ పడిపోయి మళ్ళీ కోతల మిషన్లు ఇంకా డబ్బు అంటే కోత మిషన్లో పోసుకుంటూ ఉంటారు. ఎందుకంటే గంటన్నర రెండు గంటన్నరకు వచ్చి రెండు గంటలకు వచ్చి పడిపోయిందంటే ఇంక దానికి చెప్పేది కాదు. దానికైతే మనమైతే ఇంకా ఏదైతే ఇంకా చికెన్ కూడా వేసేసుకున్నాను.
ఏం పెడుతున్నాను పక్కన అటు సైడ్ కూడా పెట్టండి.
ఇంకా ఏదైతే మొత్తం మిక్సింగ్ చేసేసుకుని
దాంట్లో ఇంకా గరం మసాలా, ధనియాల పొడి, కారం, పసుపు, ఉప్పు మొత్తం వేసేసి.
ఉప్పు అన్నీ వేసేసుకున్నాం.
ఉప్పేదాకా
ఇది ఉప్పు
అవి పైన డబ్బులను పడేయచ్చు కదా.
మహేంద్ర నిన్న నాకు ఫోన్ చేసి బాబా వస్తాను చెప్పు బావా అని అంటున్నాడు.
తిరణాలు పత్రం అంటారు.
కాదు ఏదో పని ఉంటే చెప్పావా, నీ చేల పని చెప్పావా అని చెప్తాను అన్నాడు.
ఏది కాదు
ఏమంటే ఇంకా కోత కాలేదు మేదరా, ఇంకా పది రోజులు ఇరవై రోజులు ఉంటాయి. అచ్చా పాట పాడరా.
అదే చూడట్టు వచ్చిందా
అదేంది కడ్డారు వేసినట్టు వచ్చింది,
అమ్మ? నీకు ఇది అర్థమైంది ఇదే నా దీంట్లో
ఆ లవ్ సినిమాలు కూడా వేసినట్టు వచ్చింది.
ఏందో ఇటు వచ్చేసింది.
బా దీని కాస్త నీళ్ళు వచ్చాము నీళ్ళు పెట్టేసి అంతలో నేను చపాతీలు చేస్తానని చెప్తే సరేనక్క అని చెప్పేసి నేను మా అక్కయ్య కోసం ఈ విధంగా హెల్ప్ చేస్తా ఉన్నాను.
వచ్చాయి
ఒక పక్క ఏమో చపాతీలు చేసేస్తా ఉంది, నేనేమో ఒక పక్క కర్రీ కూడా అయిపోవచ్చింది. ఇక్కడ చపాతీలు కూడా తొందరగా అయిపోవచ్చాయి కూడా. ఇంకేం లేదు, దవాలు కాల్ చేయడమే. బాగానే పొంగుతున్నాయి చపాతీలు, సూపర్ వస్తుంది.
పాట పాడరా అక్షయ్.
అక్షయ పాట పాడుతున్నారు జనగణ మన పాట అది.
ఏం పాట అది? ఏ పాట పాడురా?
ఆ పాట అంటే పాడు మాకెళ్ళి అటు చూడు.
ఇజురా ఇజురా, హాయ్ చెప్పు. హాయ్ హాయ్ హాయ్.
హాయ్ అండి.
ఉండు ఉండు ఉండు.
సరే సరే వచ్చేసి
ఆకలి మరి తెగ ఆకలి అవుతుంది రోజు. కానీ రోజు ఎంతవరకు వచ్చింది ఏంది అయింది? మన లడ్లు చేసినట్టు చేస్తుంది వాటిని. అంతంత ఆ పిండితో చేస్తాం మళ్ళీ ఇంకా అంతతో
అంతంత పిండి, ఎంత పిండి కొంచెమేగా.
పిల్లలు లేకపోయేటప్పటికి మళ్ళీ గీపించుకోండి.
అమ్మ వస్తారులే, బడికి పోయిన వాళ్ళు రావద్దా?
వాళ్ళు వచ్చేది ఎప్పుడో సాయంత్రానికి. ఈ మనం అప్పుడు
సరే తీసుకొస్తా పోయి.
తీసుకురావడానికి ఏమో అటు ఆహా ప్రాణం ఊరుకోట్ల, మళ్ళీ ఎందుకు తీసుకురావటం అని
పోయే టైం సరిపోయింది.
చదువు కావాలా పిల్లలు కావాలి, రెండు కావాలంటే ఆనందం వస్తాయి.
చెప్పి
అయిందా సుబ్బు కూర?
పని అయిపోయింది.
పిల్లలు.
ఇంకెంత ఒక ఫైవ్ మినిట్స్ అయితే అయిపోయింది.
యాదర్శుడు ఎప్పుడు అమెరికా వెళ్తాడు, యాజితే ఎప్పుడు ఆస్ట్రేలియా వెళ్తాడు, ఆ కళ ఎప్పుడు నెరవేరుతో అమ్మాయిగా వాళ్ళు.
ఓ దేవుడు. ఇంకా
అదే ఇంకా ఈ నా లైఫ్లో అది ఒక్కటే, ఇంకా ఏం లేదు. సంపాదించాలి, వెనక మూట కట్టాలి నాకు అసలు లేదు. వాళ్ళు ఎప్పుడు ఇది వెళ్ళిపోతారో నాకు అదే.
ఏం మాట్లాడరు ఏంద్రా
ఇంకా ఆ విధంగా అయితే చపాతీ కూడా కాల్ చేస్తున్నాడు. ఇంకా రోజు అయితే చపాతీలు చేస్తున్నాడు. సుబ్బు అయితే మరి చపాతీలు బ్రహ్మాండంగా కాలుస్తున్నాడు.
అసలు ఆయన నువ్వు చేయాల్సింది ఏంది?
ఇంకా చపాతీ వాటలు అయితే పెట్టచ్చు, పరోటా చపాతీ వాటలు అయితే పెడదామా?
మా తమ్ముడు చేత చెప్పిస్తున్నా. దాంట్లో సర్వే చేసేది నువ్వేనా?
సర్వే చేసేది నేనే, డబ్బు క్యాష్ అంటారు నేనే.
లేదు, క్యాష్ ఆన్ అక్షయ్ గౌడు.
ఆహా, వంద ఇవ్వమంటే ఐదు వందలు ఇస్తాడు వాడు.
వీళ్ళే ఇదిరా.
వచ్చాగా రే వచ్చాగా వంద ఇవ్వమంటే ఐదు వందలు ఇస్తావా ఎవరికైనా చిల్లర ఇవ్వమంటే?
అయ్యో పిండి చూడు అటు ఆయన చేస్తున్నాడు. అటు లడ్డు చేస్తున్నావా? అబ్బో నీ భలే చేస్తున్నాడు లడ్డు నువ్వు. మాకేనది మరి ఎవరికి?
నాకు వద్దులయ్యా.
వాళ్ళ అమ్మాయికి పంపిస్తావా? ఒరే మీ అమ్మాయి పంపిస్తాడు, తలపుతున్నాడు.
అప్పు. ఆహా.
ఓహో అంటాడు, నువ్వేదంటే అది అంటాడు.
వచ్చాగా my హోనా my హోనా ఏంది?
అబ్బాయి ఏమి సిర్లు చెప్పయ్యా, చెప్పలు చేదు పడుకో. అదే సుబ్బా ఏమి సిర్లు చేస్తున్నాడు
ఏ
అయితే
చెప్పలు. అబ్బో అయిపోయా ఊరికే మీ మామ అక్కడే నవ్వుకుంటున్నాడు. అయిపోయిందా? మాలుడు అక్కడే నవ్వుకుంటున్నాడు. అబ్బో మాలుడు పాట ఏమి కూడా చదువుతున్నాడు ఆయన.
పర్లా.
పర్లా చూసిన ఇంటికాడ ఉంటే మరి వీడు మళ్ళీ రెండు సంవత్సరాలే. దుద్దు లేదు లద్దు. వీక్షిక పుట్టినరోజు ఎప్పుడు సుబ్బు?
పదహారు తారీఖున
పదహారో తారీఖా?
ఆ రోజు భారీ అన్నదానం.
డి E F
మా తమ్ముడు ఏం చేస్తున్నాడు? bye Indra ఆ
భారీ అన్నదానం.
H I
భారీ అన్నదానం చేస్తున్నాడంట. అయ్యో
భారీ అన్నదానం అంటే ఎంతమంది
J K.
ఇంకా ఆపండి, పెద్ద చెప్పినా కానీ ఏమి సీట్లు బడిపోయినప్పుడు చెప్పు. ఓకే అండి, ఇంకా వీక్షిక బర్త్డే కూడా వస్తుంది కొన్ని రోజుల్లో. అందుకని చెప్పేసి మా తమ్ముడు ఇంకా పేదవాళ్ళకి అన్నదానం చేయాలనుకుంటున్నాడంట.
పేదవాళ్ళు కాదు, ఒక పూట అన్నం లేని బస్ స్టాండ్లో రైల్వే స్టేషన్ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఒక పూట మన తరపు నుంచి.
వాళ్ళ కోసం. అవును, మంచి ఐడియా అది. ఇంకా మిషన్ అయితే సగానికి అయితే ఆపేసాను. ఇంక మా తమ్ముడికి మా ఆయనకి పెట్టేసినాక ఇంకా మళ్ళీ కుట్టేసేయాలి. ఈరోజు చాలా టైం పట్టింది.
నువ్వు కూడా తినే ఇంకా ఒకసారి.
కోన ఎంత వరకు వచ్చిందో చూడు కొంచెం.
ఒకరు వెళ్తుంది నా కూర
బాగా మోదలేపు దాడిపోయి దాంట్లో పెడుతుంటారు.
అంతే.
అచ్చాగా హాయ్ చెప్పరా.
హాయ్,
ఈరోజు వచ్చి మాది వచ్చి చికెన్ కూర.
మంచిగా కూర మా మామ వచ్చాడని తెచ్చాము. మొన్న అన్న వచ్చినప్పుడు కూడా కేజీ మటన్ వాడు రాకముందే ఇది వాడు పోతున్నాడని అనుకుంటా తెప్పించించా. ఇంక వండితే ప్రశాంతంగా తిని కొంచెంసేపు పనుకొని కొంచెం మామిడికాయ పచ్చడి పెడితే తీసుకొని వెళ్ళాడు అన్న. ఏడు వాడు కూడా రావట్లా. మీరైతే రారు కానీ పప్పు నన్నైతే రాండి రాండి అంటారు.
నాడు పేస్ట్ తింటున్నాడు చూడు.
నాన్న మీద గర్ల్ మళ్ళీ నమ్మ తీస్తామ్మ అంటున్నాడు. నేను రామంటే రామని చెప్పాను. అది కాక చాలా బిజీ అయిపోయిందండి. ఇంక పండగ అయితే దగ్గరకు వస్తుంది కదా, ఇంకా బ్లౌజులు ఇవన్నీ చాలా ఉన్నాయి. ఇంకా మీకైతే మంచి వీడియో ఒకటి తీసి చూపిస్తాను అన్నా కదా ఎంత అట్లా, అది వచ్చేసి నెక్స్ట్ అయితే చూపించేస్తాను. ఓకే ఓకే అండి, ఇంకా చికెన్ కర్రీ అయితే చాలా బాగా రెడీ అయిపోయింది. అలానే ఇంకా చపాతీలు కూడా గుమగుమలాడి చేస్తున్నాడు మా తమ్ముడు. సుబ్బికి నేను చేస్తాలే,
ఆదేశ్ రాత్రి బదలికి అడుగుతున్నాడు మొత్తం అన్ని గిరీసులు.
వాడు అలుగుతాడు. ఓకే అండి, ఇంకా ఆయిల్ అయితే వేసేసుకొని చపాతీలు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేసుకుందాము.
సరేనండి, ఇంకా చపాతీలను అదేవిధంగా కర్రీ అయితే రెడీ చేయడం కూడా అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే తినబోతాం. టేస్ట్ అనేది ఏ విధంగా చేసేద్దాం. అది అయిపోయిందా?
అయింది బాబా.
అక్షయ్ పట్టిస్తుంది ఇప్పుడు. అక్షయ్ గడ పట్టిస్తుంది. అయ్యా అక్షయ్ గడ అందరికంటే ముందుగానే పట్టున్నాడు పళ్ళెం.
వాళ్ళు వాళ్ళ మామ కోసం వండుతున్నారు.
నాకా? అరే నాకెదురా పళ్ళెం, ఆ పళ్ళెం నాకు అదే. సరే ఆడబెట్టు. ఏంటిది ఇంకా?
ఉల్లిపాయ కట్ చేస్తా.
అంటే నేను కట్ చెప్తా. మరి నువ్వెప్పుడు రా బడికి పోయేదే? బడికి బడికి ఎప్పుడు పోయేదే? అచ్చగా ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు. పో. అరే నీ ముక్కేది రక్షగా, ముక్కేది నోరు, నోరేది ముక్కు, నోరు అదే. కళ్ళు, కళ్ళు అయ్యి కళ్ళు. తలకాయ ఏది మరి? నీ తలకాయ ఏది? వీడికి అన్నీ తెలిసి నేను ఇంకా తెలియదు.
కొన్ని తెలుసా?
మన మన అడిగినప్పుడు చెప్పాలా. చెవి ఏదిరా నీ చెవులు? ఉలే ఊరే ఇంక వీడికి అట్టేదమ్మా, వీడు భలే చేయడమ్మా. ఇంక ఏం తెలియదు అనుకున్నా వీడికి. వీడికి ఇంకా అన్నీ అర్థమైపోయినాయి. నీ పళ్ళు, పళ్ళు అయ్యి పళ్ళు. అబ్బో అదే అక్షయ ఆయుధ కూడా చెప్పలేదు కదా మీ టైర్లో. కాళ్ళు నీ కాళ్ళు బా ఏహ చేతులు. ఒరే ఈ లాభం లేదమ్మా, తీసుకుపోయి ఎత్తిన పోయింది నా మాట నీక. వీడు మామూలు జాతి జాతి కాదు వీడు. ఏంది ఏంటిది ఏంటిదిరా? నాకు మూలం. సరే పల్లెమా పెట్టు, బాణం పెట్టుకో, పెట్టు. ఊరే అయ్యయ్య పాపం, ఏంది రోజు అట్టపడేసేవాడిని. ఇంకేనికా?
ఓకేనండి, ఇంకా వంట అయితే మొత్తం అయితే రెడీ చేసేసాను. ఇంకేమేమి చేసాననేది చూసేయండి. ప్లేట్ లేదమ్మా, ఒకటి ఆడొకటి ఆడొకటి పెట్టేసా. ఇంకా వేడి వేడి రైస్ వండేసాను. అలానే చికెన్ కర్రీ, చపాతి, పెరుగు,
అదేవిధంగా ఉల్లిపాయ నిమ్మకాయ
నిమ్మకాయ.
నీళ్ళు పోయినేమోగా.
ఇంకా ఫస్ట్ అయితే చపాతీలు అయితే పెట్టేద్దాం మా తమ్ముడికి. నువ్వు కూడా చల్లు కడుక్కొచ్చుకోపో,
నేను కడుక్కున్నాను ఆల్రెడీ.
ఫాస్ట్గానే ఉన్నావా?
రోజాని కాకే, రోజాని కాకే కాకే రోజాని
చికెన్ కర్రీ అయితే మా తమ్ముడు చాలా టేస్టీగా చేసాడు. చూస్తుంటేనే నోరు ఊరుతుంది. మరి మరి టేస్ట్ ఎలా ఉండిద్దో.
మామ ఉండు మామ, ఉండు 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 అమ్మాయి సిద్ధ
ఓ వాడు చూడు ఉత్తి ప్లేట్ వస్తున్నాడు.
ఉండు మామ, అమ్మాయి సిద్ధి
ఆదర్శ అంతే, తిన్నదా వదిలిపెట్టు నాన్న, తిను నాన్న, నాన్న తిను నాన్న, తిన్నదా పెడతాను అంటాడు.
బాగా
పెడతా పెట్టుకో, మీ నాన్నకేను.
ఇక చూసండి, నోరు నుంచి చికెన్ కర్రీ అండ్ నేను మాట్లాడుతాను వీడియో.
ఆహా అదే ఆహా వద్దు, పైకి ఎక్కిరా.
వేస్తున్నా ప్లేట్ వేస్తున్నాను షియా వేసి. ఇక బా ఇటు ముక్కలు చేసేసి బా.
దేనికి మా
ఏ మామా తిను తిను.
సియ్యమ్మా. ఓకేనండి, ఇంకా వంట అయితే మొత్తం అయితే రెడీ చేసాం కదా. మా ఆయనకి మా తమ్ముడికి అయితే వడ్డించేసాను, తినేస్తా ఉన్నారు. టేస్ట్ ఎలా ఉంది బావా?
సూపర్.
సూపర్.
సూపర్గా ఉందా? ఇంకా వాళ్ళతో పాటు నేను కూడా టేస్ట్ చేస్తాను. నీకేది ఉల్లిపాయ వేసినా? ఇదిగో ఇంకోటి కూడా వస్తా తినండి. నా ప్రస్తుతానికి రెండు చాలులే. మొదలకి మిషన్ కొడుతుంటే వేడి ఎక్కువ అవుతుంది బాడీకి. పాపం మా పిల్లేనండి తక్కువైంది. మరి మా తమ్ముడు చేసిన చికెన్ కర్రీ అయితే టేస్ట్ అనేది ఎలా ఉందనేది చూసేద్దాం. బుజ్జి కూడా వచ్చినట్టు బాగుండేది సుబ్బు. ఓయ్ తిను మామా. నిమ్మకాయ ఇచ్చానట్టు నీకు.
తినేసా తింటా.
నిమ్మకాయ పిండుకొని చల్లటి వాతావరణానికి చికెన్ కర్రీ చారుబా వేసుకుందంటే
చిన్న చిన్న ముక్కలు చేసేది.
వావ్, చాలా సూపర్గా ఉంది చికెన్ కర్రీ. కూర భలే ఉంది సుబ్బు, బాగుంది.
మామ ఇదిగో తిను.
పొలాలు కోతకు వచ్చినాయా?
ఒక ఎకరం పది కోతకు వచ్చింది. మిగతా ఒకటే
మొక్కజొన్న
ఒకటే మొన్న ఎకరం తిన్ను.
ముందు వాడు పెడుతున్నా అవి ఎంతైనా
అది మొన్న ఒక ఐదు ఆరు వచ్చింది.
అట్లా మొగుళ్ళు ఏదో మందు పోయాలిగా
ఇప్పుడు
ఇప్పుడు కదా.
ముందుగా పోయి గురికేస్తారు మూల.
మందు కూడా వేస్తుంది.
ఈడ యూరియా నీళ్ళు ఏందో పోతున్నారుగా.
అది చిన్న మొక్క అప్పుడే పోసేది. మొక్క అప్పుడు పోసుకుంటే తర్వాత ఇక నన్ను వచ్చిన గురుగులు తింటే రెండు సార్లు
కూర ఉందా? చీర బాగుందా? సూపర్. మాట్లాడు.
వేరే నీళ్ళు కూడా అవసరం లేదు, గురుగులేస్తే చాలు.
బిర్యానీ అయితే ఇంకా బాగుంది సుబ్బుగా. ఓకే ఓకే కదా అంత.
పైన వస్తుంది.
అందుకే ఒక గద్ద బిర్యానీ కూడా చేస్తున్నాను.
ఇప్పుడు తినకూడదు కానీ.
మా తమ్ముడు ఎప్పుడు పడితే అప్పుడు అవుతాడండి.
మంచిగా తిను.
పెట్టుకుంటే వస్తాను బాబా. అసలు ఆశ్రిత అయితే అంతగా ఇది చేస్తున్నాను అనుకున్నావు. అమ్మ నాన్న అన్నాడు తినవా నువ్వు ఫాస్ట్ ఫాస్ట్ తినవా అని. బాగా గెలిచాడని బాగా రెండు రూపాయలు ఇచ్చింది, నాకు రూపాయి ఇచ్చింది. దెబ్బలు తెలియజేసామని. అమ్మ ఎవరు మినులు బియ్యం రా, బియ్యం అనుకోండి సుబ్బు. మొన్న ఎలుకలు కొట్టి బియ్యమేలే. ఓకే అండి, పాప మా తమ్ముడు అయితే చాలా అవుతుంది వాడు వచ్చి మా చేలో పని చేసాడు. కానీ నేను ఇంతవరకు మా తమ్ముడు మినులు పంపించలేదు. మా కోడలు వచ్చేసి రోజు మినులు పంపిస్తా మినులు పంపిస్తా అంటా ఉంది. అందుకని చెప్పేసి మా కోడల కోసం అయితే ఒక పది కేజీలు మినులు అయితే పంపించేస్తున్నాను. నాకు కూడా అయిపోయినాయి, తిరగలు పట్టాలా? ఇంక ఇయ్యే ఏటుకుంది, అయిపోయినాయి.
ఆ వరి కోసం నేను మిన్ను తోలుతా
దేంట్లో
వరిలో.
చల్లు నేను వేసుకున్నట్టు కాదు, మందులు వేసుకోవాలా.
మరి మామూలుగా ఏం వేస్తారు? ఇదిగో మీ తాడు గట్టి తాడు ఇది.
అందుకే ఇది బాగా గట్టిగా
ఇంక నేను కూడా బయలుదేరుతున్నా, నాకు వేలైంది.
టైం అయింది, మళ్ళీ పొద్దుపోయి చలిగాలు దొరికింది ఎక్కువ.
అదే దా
గన్ను గన్ను జాగ్రత్త. ఆ పుష్ప ఏదైనా అయిందనుకో.
కుదిరితే ట్యాంక్ చేపిస్తాను.
కొత్త ట్యాంక్ ఒకటి
ఇంజిన్ ఆయిల్ కూడా చూసుకొని జాగ్రత్తగా మార్చుకొని జా
ఎన్ని రోజులు మార్చి
ఎన్ని రోజులు అవుతున్నాడు? ఏం చేయాలి వచ్చి
ఇంజిన్ ఆయిలా ఎన్ని వేయలేము మనం, ఎక్కువ ఏం వేసాం, మన సొంత పొలానికి వేసుకుంటాం. నీళ్ళు ఉన్నాయా?
నీళ్ళు ఏంది బావా?
నిన్న ఇక్కడ నుంచుంటా
అది ఎందుకు ఇందాక స్టార్టింగ్ నీళ్ళు వచ్చినాయా?
ఎక్కువగా ఒకసారి చూపించు, మెకానిక్ కాడికి వెళ్తావు కదా అటు చూపించు.
అదే
అది రేజ్లో ఉంది సుబ్బు,
కొద్ది రేజు ఎక్కువ అవుతున్నాడే, కొద్దిగా స్లోలో
రేపు తగ్గుతుంది,
ఫుల్ రేజ్లో ఉంది.
రేజ్ ఎక్కువ అవుతుంది, రేజ్ ఎక్కువ
కొంచెం తగ్గించేసి
డీజిల్ పెట్రోల్
టూటీ కలుపు పెట్రోల్కి.
చూడి కావాలా?
టూ టీయరే
టూటీ కలుపు,
మా చూడు కదా.
పెట్రోల్ వేసా.
టూటీ ప్యాకెట్ కొనుక్కో, ఒక ప్యాకెట్ కొనుక్కొని లీటర్ ప్యాకెట్ కలుపుకో.
అదేలే లీటర్గా లీటర్గా ఒక ప్యాకెటా?
ఇంక మామూలుగా కట్ట అది మటుకే కుట్టుకోవాలా ఇంటి పోయినాక.
కుట్టుకోవటమా లేకపోతే కొత్త బెల్ట్ వేసుకో.
రా బెల్ట్లు రెండు తీసుకుని ఎంత నూట యాభై ఉండింది.
నాకు ఇంక ఇప్పుడు అలా అవసరం లేదులే, నువ్వు వేసుకున్న తర్వాత నాకు ఇంక మళ్ళీ మొక్కదానికేగా.
హెల్మెట్ అది
హెల్మెట్ ఇవ్వు. హెల్మెట్
హెల్మెట్ హెల్మెట్ ఏపుతారు కదా ఇది.
ఆహా వండలకి సున్నాలకి
ఏం సరిపడతారు కదా,
యాభై ఎండకు బాగా ఎండ పెట్టుకున్నాక అయ్యేదిలే.
ఫోటోలు
వాళ్ళ చెరుకు ఆ ఊర్లో మిషన్ అంటే మిషన్ మనం కారు మనుషులు
మిషన్ లేదు.
ఫోటోలు
ఏం చేస్తారు ఇంటికాడేగా పట్టుకుని.
ఫోటోలు
బెల్ట్ చూసుకుంటా ఉండు వెనకది.
గోల.
ఏంది పెట్టలేదు
ఉంది.
నేను బండి అప్పుడే రిపేర్ వచ్చింది. అరే ఇంట్లో పైపే కదా, వాటర్ సర్వీసింగ్ చేసుకోవచ్చు కదా.
అది ఉప్పు నీరు అక్క, ఉప్పు నీరు చేయకూడదు.
జాగ్రత్త.
జాగ్రత్తగా.